అమ్మ తేజ అనే దైవజనుడు
సార్ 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 ఏంటి సార్ అది?
అమ్మ తేజ అనే దైవజనుడు
అమ్మతేజ అనేటువంటి ఆయన కొత్తగూడెం తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రార్థన పెడతానని, స్వస్థవరాలు తైలాభిషేకాలు పెడతానని ఆయన అనౌన్స్ చేయడం, సేవకులకు తెలియడం, వారు స్పందించి నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా ఇక్కడ హాల్ దగ్గరికి వచ్చి మంగళవారం మాట్లాడారు, నిన్న మాట్లాడారు, ఇవాళ కూడా ఇవాళ కూడా నిన్న కూడా ఇక్కడ అంతా సేవకులు ఉన్నారు. ఎవరైతే వచ్చారో వాళ్ళతో మాట్లాడటానికి రెడీగా ఉన్నారో. అయితే ఏడు గంటల ఐదు నిమిషాలకే అమ్మతేజ గారు ఫోను నెంబర్ దొరికింది. ఆయనకి ఫోన్ లో, అయ్యా ఇది పరిస్థితి, ఇక్కడ స్వస్థవరాలు తైలాభిషేకాలు మీరు అనడం వల్ల గలిబిలి తప్ప ఏమీ లేదు, దయతో ఇక్కడ ఉన్నటువంటి సేవకులు సేవా పరిచర్య అంతా అద్భుతంగా జరుగుతుంది, మీరు కొత్తగా ఇక్కడికి వచ్చి పెట్టవలసినటువంటి అవసరం లేదని మేము చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఆ ఇసాక్ గారు పెడుతున్నారు, అంజూరు చెట్టు ఆయన పెడుతున్నారు, ఈయన పెడుతున్నారు, ఆయన పెడుతున్నారు అన్నారు. సరే వారిని కూడా ఆఫ్ చేస్తామండి, మీరు మీ వల్ల ఏ ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళ వల్ల అదే ఇబ్బంది జరుగుతుంది, వారిని కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఇందాక అమ్మతేజ గారు మాట్లాడుతూ అతి కిరాతకంగా బయటికి గెంటేశారు, మమ్మల్ని కొడతామని బెదిరించారు అనే మాటలన్నీ కూడా వందకి రెండు వందల పర్సెంట్ అబద్ధాలు, అన్ని అబద్ధాలు. జనాల్ని ఆకర్షించడానికి, జనాల్ని కూడగట్టుకోవడానికి చెప్పిన మాటలే తప్ప రాత్రి ఉన్నటువంటి సోదరులు చాలా మర్యాద పూర్వకంగా వారికి చెప్పారు, అబ్బాయి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయకండి, మీ అమ్మతేజ గారితో మాట్లాడాం కనుక మీరు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయొద్దని స్పష్టంగా చెప్పడం జరిగింది తప్ప ఎవరిని కూడా కిరాతకంగా బయటికి గెంటేసి చంపేస్తాం కొట్టేస్తామని బెదిరించలేదు. రెండోది, మేము తెలంగాణలో నుంచి వచ్చామని విభేదాలు కలిగించి మా మీద ఇలాగా మాకు దిక్కులేదని ఇలా చేశారని వారు అనడం జరిగింది. అది కూడా రెండు వందల పర్సెంట్ అబద్ధం. వారికి ఇక్కడ ఉన్నటువంటి పాలకొల్లు మండలం, కోడూరు మండలం, యలమంచిలి మండలంలో ఉన్నటువంటి సేవకులందరూ వారి తరపున ఉన్నటువంటి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వారందరూ కలిసి వారితో ఫోన్తో మాట్లాడి ఫోన్లో వారికి విజ్ఞాపన చేశాం, అయ్యా మీరు పెట్టొద్దు, దయతో మా సేవకుల వేదన రోదన అర్థం చేసుకోండి, ఇక్కడ మీరు అవసరం లేదనేటువంటిది చెప్పడం జరిగింది. అయినా మరలా మా ఉదయం పోలీస్ స్టేషన్ దగ్గరికి పిలవడం, పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళడం, పోలీస్ స్టేషన్ దగ్గర విషయం చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈయన కేవలం జనాల్ని మభ్య పెట్టడానికి చెప్పేటువంటి మాటలు తప్ప అందులో వాస్తవాలు లేవనే సంగతిని చాలా స్పష్టంగా మేము అందరికీ కూడా తెలియచేస్తున్నాం. అందరూ గమనించండి.
అమ్మ తేజ అనే దైవజనుడు.
ఎన్ని క్రాఫ్ట్ల మీద కమాండ్ సార్ మీకు? డైరెక్టర్ అంటే ఎన్నింటి మీద కమాండ్ ఉండాలిరా?
ఇవన్నీ తెలియకుండా బాగానే మేనేజ్ చేస్తున్నాడు గురుగారు.